తిరుమల పవిత్రతకు భంగం కలిగించేలా, ప్రతిష్ట దిగజార్చేలా ఆరోపణలు చేసే వ్యక్తులపై క్రిమినల్ చర్యలకు టీటీడీ ధర్మకర్తల మండలి ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు జరగనున్న తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించాలని తీర్మానించింది. శ్రీవాణి నిధులతో దళితవాడల్లో ఆలయాలు నిర్మించాలని నిర్ణయించింది.
తిరుమల అన్నమయ్య భవనంలో టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అధ్యక్షతన జరిగిన ధర్మకర్తల మండలి సమావేశంలో శ్రీవారి బ్రహ్మోత్సవాల నిర్వహణపై చర్చించారు. భక్తులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు రద్దీ నిర్వహణలో ఇస్రో, ఎల్ఎన్టీ సంస్థల సహకారం తీసుకోవాలని నిర్ణయించారు. బ్రహ్మోత్సవాల ప్రారంభం నుంచి ముగింపు వరకు పది రోజుల పాటు వీఐపీ బ్రేక్ దర్శనాలను రద్దు చేయాలని తీర్మానం చేశారు. ఈ నెల ఇరవై మూడున బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరుగుతుందని, ఇరవై నాలుగున ధ్వజారోహణం రోజున సీఎం చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పిస్తారని బీఆర్ నాయుడు తెలిపారు. ఇరవై ఎనిమిదిన గరుడ సేవ రోజు మూడు లక్షల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని నిర్ణయించినట్లు వెల్లడించారు. శాటిలైట్ చిత్రాల ద్వారా ఎప్పటికప్పుడు భక్తుల రద్దీని క్రమబద్దీకరించనున్నట్లు చెప్పారు.
చాలా పారామీటర్స్ తీసుకోవడం జరిగింది. ఈసారి ఎప్పుడు లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేస్తున్నాం. కమాండ్ కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు ప్రతి నిమిషం మానిటరింగ్ కూడా చేయడం జరుగుతుంది. చిన్నపిల్లలు తప్పుకోకుండా జియో ట్యాగింగ్ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు. శ్రీవారి మెట్టు నుంచి ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు అలో చేస్తాం. ఈ కార్యక్రమం పది రోజులు ఏదైతే జరుగుతుందో ఈ కార్యక్రమాలన్నీ కూడా బాంబేలో ఉన్నటువంటి ఒక ఏజెన్సీతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు బ్రహ్మాండంగా ఇవన్నీ కూడా పిక్చరైజేషన్ చేస్తున్నారు. హెచ్డి క్వాలిటీలో తీసి మనకు వాళ్ళు ఫ్రీగా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ముందుకొచ్చారు.
దళితవాడల్లో మొదటి విడతలో వెయ్యి ఆలయాలు నిర్మించాలని తీర్మానం చేసినట్లు బీఆర్ నాయుడు వివరించారు.
ఈ దళిత వాడల్లో సుమారు వెయ్యి టెంపుల్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఐదు ఆరు టెంపుల్, అదే ఎంపీ ఉంటే ఒక ఒక పది టెంపుల్స్ వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క నియోజకవర్గంలో కట్టడానికి అనుమతిస్తాం. దళిత వాడల్లో ఎక్కువగా ఈ కన్వర్షన్ జరుగుతున్నాయి. అవన్నీ ఆపాలంటే టెంపుల్స్ ఎన్నో కట్టాలి. ఫస్ట్ ఫేజ్ లో వెయ్యి టెంపుల్ కట్టాలని చెప్పేది నిర్ణయం తీసుకోవడం జరిగింది.
టీటీడీపై నిరాధార ఆరోపణలు చేస్తే క్రిమినల్ కేసులు పెడతామని టీటీడీ చైర్మన్ హెచ్చరించారు.
ఈ మధ్య ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా పని పాట లేకుండా వెంకటేశ్వర స్వామిని రోజు దుమ్మెత్తిపోయటం, చిన్న విషయాలను పెద్ద విషయాలు చేసి టీటీడీ యొక్క పరువు ప్రతిష్టను తీస్తున్నారు. బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళకి నేను ఇదే హెచ్చరిక చేస్తున్నా, క్రిమినల్ కేసు పెడతాం, ప్రాసిక్యూట్ చేస్తాం, జైలుకు పంపిస్తాం తప్పుడు ప్రచారాలు చేస్తే.